Praise the Lord. Hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఉదయకాలమే కృపా వాగ్దానమైన కార్యక్రమాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. బాగున్నారా? ఉదయమే దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. మన యొక్క బలహీనతలన్నీ కూడా ఆయన భరిస్తున్న గొప్ప దేవుడు. కాబట్టి ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న అతి శ్రేష్టమైన వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 49వ అధ్యాయము 25వ వచనం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఆమేన్. దేవుడు ఈరోజు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. ఎంతటి బలాఢ్యులనైనా దేవుడు విడిపిస్తానని, ఎంతటి బలమైన స్థితిలో నీ బిడ్డలు బంధించబడిన వారిని విడిపిస్తానని, వారిని రక్షిస్తానని, అంతేకాదు నీతో యుద్ధము చేసే వారితో నేను యుద్ధము చేస్తానని దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. ఈ యొక్క జీవిత పోరాట దినాల్లో, జీవితమైన యుద్ధము దినాల్లో దుష్టుడు అనేక రీతులుగా నీ మీద పోరాటాలు తెచ్చినప్పటికీ శరీర బలహీనతలు, ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే అసమాధానము, రకరకాలుగా నీతో భయంకరమైన పోరాటాలను నిన్ను బంధిస్తున్నప్పటికీ దేవుడు అంటున్నాడు, ఎలాంటి బలమైన స్థితిలో నుంచైనా నేను నిన్ను విడిపిస్తాను, నీ పక్షంగా నేను యుద్ధము చేస్తాను, అంతేకాదు నీ పిల్లలను కూడా నేనే రక్షిస్తానని దేవాది దేవుడైన యెహోవా మరొక్కసారి మనకి బలమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకంటే దుష్టుడు అనేక రీతులుగా ఈ చివరి దినాలు వాడి సమయం కొంచెమేనని ఎరిగి ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగులాడుచు ప్రతి కుటుంబంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధానంలో అనేక రీతులుగా శోధనలు వేదనలు వెంటాడిస్తున్నా నేను ఎలా తప్పించుకోవాలి, ఎలాగా ఈ సమస్య నుంచి బయటపడాలని నువ్వు వేదన చెందుతున్నావేమో. దేవుడు అంటున్నాడు, ఎంతటి బలాఢ్యుల చేతిలోనైనా నేను నిన్ను విడిపిస్తాను, నీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను, నీకు నేను జయమిస్తానని చెప్పి దేవుడు అద్భుతమైన రీతిలో మనల్ని బలపరుస్తున్నాడు. దేవాది దేవుని సన్నిధిలో భక్తులైన అనేక మందిని మనం చూస్తే, దానియేలు భయంకరమైన సింహపు బోనులో పడినప్పుడు, బలాఢ్యుల చేతిలో అతడు బంధించబడినప్పుడు, అనేక మంది కుట్ర చేసి ఏ విధంగా చేతనైనా దానియేలును హతమార్చాలని బలవంతులైన వారు, బలాఢ్యులైన వారు అతనిని సింహపు బోనులో వేయించాలని చూసినప్పుడు బలమైన దేవుడు ఆ బలాఢ్యుల చేతిలోంచి విడిపించాడు. దానియేలు యొక్క ఆ యొక్క స్థితిని దేవుడు హెచ్చించాడు. ఈ దినం నువ్వెంతగా బలహీనపడి ఉన్నావో, ఎంతగా శోధించబడుతున్నావో దేవుని యొక్క వాగ్దానం నమ్మండి.
దేవుడు తప్పనిసరిగా మన దేవుడు బలవంతుడు, మన దేవుడు మన పక్షంగా యుద్ధము చేసే దేవుడు, అంతేకాదు మన పిల్లల్ని కూడా రక్షించే దేవుడు అని దేవుడి యొక్క వాగ్దానం నమ్మి విశ్వసించగలిగితే నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన నీ పక్షంగా యుద్ధము చేసి నీ దేవుడు నీ పిల్లలను గొప్పవారిగా చేస్తాడు, ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ఆ వారి యొక్క ఆర్థిక పరిస్థితులే కాదు, వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని కూడా దేవుడు ఉన్నత స్థితిలో పెట్టగలిగిన సమర్థుడు. ఒకటి విశ్వాసాన్ని పెట్టుబడిగా పెట్టు, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండు, ఏమాత్రము అవిశ్వాసం అనేది రాకుండా నా పక్షంగా నా దేవుడు ఏదైనా యుద్ధం చేయబోతున్నాడని ఎలాంటి కోర్టు సమస్యలో నువ్వు వెళుతున్నప్పటికీ ఆ కోర్టు సమస్య నుంచి విడిపించగలిగిన దేవుడు నీ పక్షంగా ఉంటాడు, నీకు జయమిస్తాడు, నీ బిడ్డల పక్షంగా ఉంటాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, మా పక్షంగా నువ్వు యుద్ధము చేసే దేవుడు, మా బిడ్డలను రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నావు. ఉదయం ఎవరు ఏ ఇబ్బందులతో, ఏ పోరాటాల్లో, ఏ యొక్క సమస్యలతో నలిగిపోతున్నారో ప్రభా, అయ్యా వారి పక్షంగా మీరు యుద్ధం చేయండి. ఈ దినం వారి ప్రయాణాలు, పనిపాట్లు, వ్యవసాయాలు, ఉద్యోగాలు విజయమును చేకూర్చండి. శత్రు దాడి నుంచి విడిపించండి ప్రభా. వారి బిడ్డలను కూడా మీరే రక్షించి కాపాడి అయ్యా వారి యొక్క ఆలోచనలన్నీ మీరే నెరవేర్చండి. ఈ దినం అయ్యా పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకున్న బిడ్డలు బహుగా దీవించండి. వివాహ శుభదినాలు జ్ఞాపకం చేసుకున్న బిడ్డలు కూడా మీరు ఆశీర్వదించండి. వారి పక్షంగా మీరుండి వారి సంతానాన్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.